రెండు ఎకరాలు. ఈ ఐదు వందల ముప్పై రెండు ఎకరాలు పట్టా భూమి, రైతు వారి పట్టా భూమి. ఇది దేవుడి మాన్యం కాదు, ఇది దేవుడి మాన్యం కాదు, ఇది రైతుల పట్టా భూమి. మరి ఎందుకు దీని మీద తప్పుడు వార్త రాశారు? అసలు ఇందులో ఉన్న సమస్య ఏంటి అంటే, ఈ భూమిని రైతులకి పట్టాలు ఇచ్చేటప్పుడు పది వందల ముప్పై ఆరు ఎకరాలు రైతులకి పట్టాలు ఇచ్చే సమయంలో ఆ ఊర్లో వినగడపలో ఉన్న వేణుగోపాల స్వామి దేవాలయానికి ప్రతి సంవత్సరం ఎకరానికి రూపాయి చొప్పున, ప్రతి సంవత్సరం ఎకరానికి రూపాయి చొప్పున రైతులు చెల్లించాలి అని ఒక షరతు ఉంది. ఆ షరతు ప్రకారం రెండు వేల పద్నాలుగు వరకు, అంటే రాష్ట్ర విభజన జరిగేంత వరకు ప్రతి సంవత్సరం కృష్ణా జిల్లా కలెక్టర్ నుండి పది వందల ముప్పై ఆరు రూపాయలు, కృష్ణా జిల్లా కలెక్టర్ నుండి పది వందల ముప్పై ఆరు రూపాయలు ఆ గుడికి ప్రభుత్వం చెల్లించింది. ఈ రైతుల తరపున పది వందల ముప్పై ఆరు ఎకరాలకి ఎకరానికి రూపాయి చొప్పున పది వందల ముప్పై ఆరు రూపాయలు ప్రతి సంవత్సరం కలెక్టర్ నుండి దేవాలయానికి అందింది. అయితే రెండు వేల పదహారులో కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు అనే అధికారి ఈ భూములన్నిటినీ, ఈ పది వందల ముప్పై ఆరు ఎకరాలని హోల్డ్లో పెట్టి రిజిస్ట్రేషన్లు ఆపేశారు. అంటే ఈ పది వందల ముప్పై ఆరు ఎకరాల నుంచి ప్రతి సంవత్సరం వేణుగోపాలస్వామి దేవాలయానికి ట్రస్టిక్ అలవెన్స్ అని ఒక రూపాయి చెల్లిస్తున్నారంటే ఇందులో